బాపట్ల జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల గ్రామ సేవ విభాగము వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా పశు వైద్య శిబిరము నిర్వహించారు. విశ్రాంత పశు వైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ పున్నయ్య శాస్త్రి అవసరమైన మందులు ఉచితంగా అందించినారు. పశు పెంపకములో మెలకువలు, సూచనలు, తగిన సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పశు వైద్యాధికారిని డాక్టర్ హేమప్రియ, గ్రామస్తులు శ్రీ ఆలపాటి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈ శిబిరంలో ఈ పశువులు అన్ని విచ్చేసి ఉన్నాయి. ఆవులు, గేదెలు, దూడలు, ఎద్దులు, గొర్రెలు అన్ని కూడా రైతులు చక్కగా తీసుకుని వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుని వారికి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి కూచినపూడి పశు వైద్యకారిణి అయినటువంటి శ్రీమతి డాక్టర్ హేమప్రియ గారు, వారి సిబ్బంది చక్కటి సహకారం అందిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఈ శిబిరములో మందులు ఉచితంగా స్పాన్సర్ చేసినటువంటి వారు రిటైర్డ్ ఏడీ గారు అయినటువంటి డాక్టర్ పున్నయ్య శాస్త్రి గారు అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రేమ తరువులో భాగముగా ఈరోజు ఈ గ్రామానికి శ్రీ బూర్గుల సంగమేశ్వర శాస్త్రి గారు వంద జామ మొక్కలు అందజేయడం జరిగింది.